ప్రతి సమస్యను పరిష్కరిస్తూ అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని మళ్లీ గెలిపించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి కోడలు శ్రీ కావ్య 46వ డివిజన్ లంబాడి డొంకలో స్త్రీ శక్తి మమేకం అనే కార్యక్రమం ద్వారా గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వీరి రాక సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. డివిజన్ అధ్యక్షులు కొప్పర విజయభాస్కర్ ప్రతి ఇంటికి తీసుకువెళ్లి స్థానికులను పరిచయం చేశారు. వారిని శచీదేవి కోడలు శ్రీకావ్య ఆత్మీయంగా పలకరించారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. నగర అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, మరోసారి బాలినేనిని గెలిపించి నగరాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళతామని శచీదేవి స్థానికులకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలతో మేము సంతోషంగా ఉన్నామని స్థానిక ప్రజలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, లీలాకుమారి, స్థానిక నాయకులు కె వెంకట్రావు, కోటిరెడ్డి, కృష్ణారెడ్డి, సోమిశెట్టి నారాయణ, జ్యోతి, విజయ, ఎల్ వర్ధన్, వేముల విజయకుమార్, మహేష్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇళ్ళ పట్టా వచ్చింది కదా.
లేరు మా ఊరు ఆ ఇల్లు చూడండి అమ్మా.
ఓకే.